అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కంద టమాటా పులుసు అండి. ఇవి ఇప్పుడు సీజన్ అండి, కార్తీక మాసంలో కూడా తింటారు కదా. కందతో చాలా వెరైటీస్ చేయొచ్చండి. కంద, టమాటా, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దీంతో పులుసు కూర చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. కార్తీక మాసంలో కనీసం ఒకసారైనా కూడా తింటారు. కందని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముందుగా ఉడికించుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి కడగాలండి. కంద పైన చాలా మట్టి ఉంటుంది. కడిగి ముక్కలుగా కట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఉడికించి పెట్టుకున్న కంద ముక్కలండి ఇవి, మెత్తగా ఉడికిపోతాయి. ఈ కందలో కూడా రెండు రకాలు ఉంటాయండి. దురద కంద కూడా ఉంటుంది. అవి కట్ చేసేటప్పుడే దురదలు వచ్చేస్తాయి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా ముక్కలు కట్ చేశానండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని దాక పెట్టానండి. ఈ కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీనికి తగినంత ఆయిల్, పులుసు కూర కదా. ఇప్పుడు ఆయిల్ వేడయిన తర్వాత మెంతులు, అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. మినపప్పు వేసాను, ఆవాలు, జీలకర్ర వేసాను. నేను పులుసు కూరలైనా కూడా కొన్నింటిలో వెల్లుల్లి వాడనండి, మా బాబు తినడు వెల్లుల్లి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసాను. ఇప్పుడు దీనికి కొంచెం ఇంకా వేసుకోవాలండి. పులుసు కూర టేస్ట్ ఉండాలి, అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసానండి. వేసి ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. మొన్న వచ్చిన తుఫాను వల్ల చెట్లన్నీ కూడా ఇరిగి పడిపోయినాయి. ఇప్పుడు అన్నీ కట్ చేస్తున్నారు, సౌండ్స్ వస్తున్నాయండి. ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు వేయటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికి తగినంత గళ్ళుప్పు వేస్తున్నాను. పసుపు, గళ్ళుప్పు వేసి మొత్తం కూడా కూరను ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఎందుకంటే ఈ టమాటా వేయటం వల్ల రుచి బాగుంటుంది. కందకూరలో చాలా రకాలుగా చేసుకుంటారండి. ఇగురు, పులుసు, అలాగే ఫ్రై చేసుకోవచ్చు. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుని టమాటా ముక్కలు మగ్గనియ్యాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే మగ్గిపోతాయి. అవి మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూడాలి, టమాటా మెత్తగా అయిన తర్వాత వేస్తేనే, లేదంటే కనుక కంద కూడా బిరుసెక్కుతుందండి. ఒకసారి మొత్తం ఇలా కలిపిన తర్వాత టమాటాని నొక్కి చూస్తే తెలుస్తుంది, మెత్తగా అవ్వాలి. గుజ్జుగా అవుతుంది కదండి కూర కూడా, చిక్కగా గ్రేవీ బాగుంటుంది. అయిపోయిందండి. ఈ కూరకి తగినంత కారం వేసుకోవాలండి.
మనం కూరకు సరిపడా వేసుకుంటాం. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారంగా ఉంటే కనుక కొంచెం కారం తగ్గించుకోవాలి, లేదంటే కొంచెం స్పైసీగా తినాలంటే కొంచెం కారం వేసుకోవాలి. పులుసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, మనం పచ్చిమిర్చి వేసాం కదా. అలాగే ఈ కార్తీక మాసం కదండి, మైక్ సౌండ్స్ బాగా వినిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కంద ముక్కల్ని వేసుకున్నాను. వేసి మొత్తం కూడా ఒకసారి కలపాలి, ఎందుకంటే మెత్తగా ఉడికించుకున్నవే కదా కంద ముక్కలు. ఇప్పుడు అంతా కూడా కలిపిన తర్వాత దీనిలో మనం ముందుగా చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకున్నాను కదండి, ఆ పులుసు దీనిలో వేసుకోవాలి. ఈరోజు మా ఊరి గుడిలో లక్షపత్రి పూజ అండి. దానివల్ల సౌండ్స్ ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజ జరుగుతూనే ఉంటుంది. నిమ్మకాయ సైజ్ అంతా ఈ చింతపండు నానబెట్టి పులుసు తీసాను కదా, అది సరిపోతుంది మనం చేసుకునేదానికి. ఇవి పులుసు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. గరిటె జారుగా అయితే కనుక సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం స్వీటుగా ఉండాలి కదా, పులుసు కూరలకి బెల్లం వేస్తాం కదండి. ఇప్పుడు బెల్లం ముక్కేస్తున్నాను. అలాగే పులుసు ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, పులుసు కూడా టేస్ట్ బాగుంటుంది ఈ కరివేపాకు సువాసనకి. అలాగే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే అది అయిపోయిందండి. ఇప్పుడు ఇది మనకి గ్రేవీ అన్నా ఉండాలి కదా పులుసు కూర అంటే, మరి ఎగిరిపోతే కనుక గ్రేవీ ఉండదు. ఇప్పుడు ఇలా చేసుకుంటే కందలో చాలా రకాలు చేస్తారండి, నిలవ పచ్చళ్ళు కూడా చేస్తారు. అయిపోయిందండి కంద టమాటా పులుసు. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఈ చెట్లు కట్ చేసే మిషన్ సౌండ్స్ బాగా వస్తున్నాయండి. వాచ్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా ఇది చేసింది నిన్న అయినా కూడా వాచ్ ఓవర్ ఇవ్వటానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా కట్ చేస్తూనే ఉన్నారు. మొన్న వచ్చిన తుఫానుకి చెట్లు బాగా ఇదైపోయినాయండి. అయిపోయిందండి కంద టమాటా పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.